నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 70. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వెళ్ళి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకోబావా, గుడ్ నైట్. విశ్వ పెదవులపై చిరు ముద్దిచ్చి వర్ష దూరం జరిగింది. ఆమె వైపు నవ్వుతూ చూసి, good night Varsha, sweet dreams. తనలో తానే నవ్వుకుంటూ వెళ్ళాడు విశ్వ. వర్ష తన పెదాలను చేతితో తడిమి చూసుకొని మొదటి ముద్దు తీపి అనుభవాన్ని నెమరు వేసుకుంటూ తల తుడుచుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకుంది. కొత్త ఫీలింగ్ వారి మదిలో పులకింతలు రేపుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఆలోచనలతోనే ఎప్పటికో పడుకున్నారు ఇద్దరు. 5 గంటలకు అలారం మోగడంతో నిద్రలో ఉన్న అభి ఫాస్ట్గా లేచి అలారం ఆపేసి ఆరు వైపు చూశాడు. మెల్లిగా కదులుతున్న ఆమె పొట్ట మీద చేయి వేసి జోకొడుతూ, పడుకో, ఇంకా తెల్లారలేదు అన్నాడు. మత్తుగా కళ్ళు తెరిచి అతని వైపు చూసి, వాకింగ్కి వెళ్దామభి అని అడిగింది. ఈరోజు ఏం వద్దు, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, కాసేపు రెస్ట్ తీసుకో. బాగానే ఉన్నాను అభి, నిన్నటి నుండి రెస్ట్ తీసుకుంటూనే ఉన్నాను, చాలా బద్ధకంగా ఉంది. నీతో కలిసి హాయిగా వాకింగ్ చేస్తే రిఫ్రెషింగ్గా ఉంటుంది, వెళ్దాం కదా గారంగా అడిగిన తన వైపు స్మైల్తో చూస్తూ సరే వెళ్దాం అన్నాడు. ఇద్దరూ ఫ్రెష్ అయ్యి వాకింగ్కి వెళ్ళిపోయారు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి తనని జాగ్రత్తగా నడిపిస్తున్న అభి వైపు ఆరాధనగా చూస్తూ, నేనేం పడిపోనభి అంది. ఏమో, నిన్ను చూస్తే అలా అనిపించట్లేదు, నీరసంతో పడిపోతే ఎలా, నా భయం నాది అన్నాడు. ఆరు ప్రేమగా చూస్తూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టుకోగా, ఓయ్ మేడం, ఇది పార్క్. బుగ్గ తడుముకుంటూ చుట్టూ చూశాడు అభి. ఎవరూ చూడలేదులేండి అంది నవ్వుతూ. ఇద్దరూ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ జంటగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఉదయ్, ఇంక నా వల్ల కాదురా, నేను ఇక్కడే ఉంటాను, నువ్వెళ్ళు. ఆయాసంతో రొప్పుతూ పార్క్లో టేబుల్ మీద కూర్చున్నాడు ఆది. 5 నిమిషాలు కూడా నడవలేదు, అప్పుడే ఆగిపోతే ఎలా? డాక్టర్ మినిమం అరగంట నడవమని చెప్పారు కదా, రారా ఆది చెయ్యి పట్టి లాగుతూ అన్నాడు ఉదయ్. కాసేపు ఆగి నడుస్తాలేరా, నువ్వెళ్ళు, ఇక్కడే ఉంటాను అన్నాడు వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేస్తూ. సరే, ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు అంటూ ఉదయ్ జాగింగ్ చేస్తూ వెళ్ళిపోగా వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి వాకింగ్ చేసే వాళ్ళను గమనిస్తూ ఉన్నాడు ఆది. ఒసే నిమ్మి, ఆగవే, పొద్దు పొద్దున్నే నాతో ఆడుకుంటున్నావు కదే దొంగ మొహందానా. ఈ కీచుపిట్ట గొంతు ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూ తల తిప్పి చూసిన ఆదికి బుజ్జికుక్క పిల్ల వెనకాల సూపర్ ఫాస్ట్గా రన్ చేస్తున్న కృతి కనిపించింది. Light blue colour T shirt black ట్రాక్లో చెమటలు తుడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్న ఆమె వైపు చూస్తూ, ఈ మేడంకి జాగింగ్ చేసే అలవాటుందా అనుకుంటూ చూస్తున్నాడు. పరిగెత్తి పరిగెత్తి ఆయాసంతో రొప్పుతూ నడుం మీద చేతులు పెట్టుకుని ఆగిపోయింది కృతి. ఇక నా వల్ల కాదు, పోవే పో, ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, అక్కడ ఊరకుక్కలు తరిమితే చచ్చినట్టు ఇటే వస్తావు అని కృతి అంటూ ఉంటే నవ్వుకుంటూ ఉన్నాడు ఆది. అంతలోనే ఆ కుక్కపిల్ల మరో కుక్క పిల్లను చూసి దాని చుట్టూ తిరుగుతూ ఉండడం చూసి ఆ రాఖీగాడికి సైట్ కొడుతున్నట్టుంది దొంగ మొహంది అని మెల్లిగా దాని దగ్గరికి వెళ్ళి తాడు పట్టుకుంది. ఏదో పాపమని తీసుకొస్తే నాకే చుక్కలు చూపిస్తావా? ఇంకోసారి నిన్ను అస్సలు తీసుకురాను. డాగ్ను లాక్కొస్తూ గట్టిగా నవ్వడం వినిపించి తల తిప్పి చూసిన కృతికి నోటికి చెయ్యి అడ్డుపెట్టుకుని పగలబడి నవ్వుతున్న ఆది కనిపించాడు. ఆది సార్, మీరు వాకింగ్కి వచ్చారా అంటూ దగ్గరకొచ్చింది. హా అవును అని ఆది ఇంకా నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది కనుబొమ్మలు ముడివేసి చూస్తూ. ఏం లేదు, నీ నిమ్మి నిన్ను పరిగెత్తించడం చూసి నవ్వొచ్చింది. ఓ చూసేశారా అని చిన్నగా నవ్వుతూ డాగ్ని పక్కన ఉన్న చెట్టుకి కట్టేసి ఆది పక్కన టేబుల్పై కూర్చుంది. చాలా రోజుల తర్వాత తీసుకొచ్చాను సార్, అందుకే ఆనందం పట్టలేక అలా పరిగెత్తింది. మీరు ఒక్కరే వచ్చారా? ఉదయ్ కూడా వచ్చాడు, జాగింగ్ చేస్తున్నాడు. నేను చేయలేక ఇక్కడే ఆగిపోయా, అదిగో వచ్చేశాడు అన్నాడు ఎదురుగా వస్తున్న ఉదయ్ని చూస్తూ. హాయ్ కృతి అంటూ వచ్చి వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ గడగడ తాగేశాడు ఉదయ్. నువ్వు డైలీ వాకింగ్ వస్తావా అడిగాడు ఉదయ్ చెమట తుడుచుకుంటూ. హా సార్. ఇక నాకు కంపెనీ దొరికిందన్నమాట. అక్కడ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు, మనము ఆడదామా ఎగ్జైటింగ్గా అడిగింది కృతి గ్రౌండ్లో ఆడుతున్న పిల్లల వైపు చూస్తూ. నీకు క్రికెట్ ఆడడం వచ్చా అడిగాడు ఉదయ్ కృతి వైపు సందేహంగా చూస్తూ. అంటే పెద్దగా ఏం రాదు కానీ మీరు ఆడతారు కదా చూద్దామని. మాకు ఆడడం రాదు, పదరా ఫ్లాట్కి వెళ్దాం అని ఆది టేబుల్పై నుండి లేవగా, ఎందుకు ఆది సార్ అబద్ధం చెప్తారు? మీరు డ్యాన్స్ చేయడంతో పాటు క్రికెట్ కూడా సూపర్గా ఆడతారు కదా. మన కాలేజ్ క్రికెట్ కాంపిటీషన్లో మన బ్రాంచ్ కప్పు కొట్టడానికి కారణం మీరు ఓ రేంజ్లో ఆడడమే. క్వార్టర్ ఫైనల్స్లో 105 రన్స్, సెమీస్లో 66 రన్స్, ఫైనల్లో 99 చేసి మెకానికల్ వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించారు కదా. మిమ్మల్ని సెంచరీ చేయకుండా అవుట్ చేసిన సీనియర్ ప్రభుని చూసి నాకైతే చంపేయాలి అనంత కోపం వచ్చింది. మెరిసే కళ్ళతో ఎంతో ఎగ్జైటింగ్గా చెప్తున్న కృతి వైపు నోరు తెరిచి ఆశ్చర్యంగా చూస్తున్నారు ఆది ఉదయ్. 6 years back జరిగిన మ్యాచ్లో నీకు వీడి రన్స్తో సహా గుర్తున్నాయా నమ్మలేనట్లుగా అడిగాడు ఉదయ్. కృతి తననే చూస్తున్న ఆది వైపు ఒకసారి చూసి చూపు తిప్పుకొని ఉదయ్ వైపు చూస్తూ, అంటే నాకు క్రికెట్ అంటే ఇష్టం సార్. మన కాలేజ్లో క్రికెట్ మ్యాచ్లన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చూసేదాన్ని. అలాగే మీ గ్యాంగ్ బాస్కెట్బాల్ కూడా సూపర్గా ఆడేవారు. నేను అన్ని మ్యాచ్లు చూసేదాన్ని. కృతి మాటలకు that's nice. అయితే ఆ మ్యాచ్ల్లో ఎవరెవరు ఎన్ని రన్స్ చేశారో ఎన్ని వికెట్స్ తీశారో మొత్తం గుర్తుందా నీకు? ఉదయ్ ఆమె వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు. అంటే అది మ్యాక్సిమం గుర్తుంది సార్ అని కృతి కొద్దిగా తడబడుతూ చెప్పేసరికి ఉదయ్ చిన్నగా స్మైల్ ఇచ్చి, great, you are something different. ఈరోజు వీడు మ్యాచ్ ఆడకుండానే డకౌట్ అయ్యాడు కానీ రేపు ఆడదాం అన్నాడు. ఓకే సార్ అంది కృతి ఇద్దరి వైపు నవ్వుతూ చూస్తూ.
సరే వెళ్దాం పదండి అని ఉదయ్ ముందుకు నడవగా నిమ్మిని తీసుకుని వాళ్లతో పాటు నడక సాగించింది కృతి. అందరూ టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. అభితో పాటు వచ్చిన ఆరుని చూస్తూ, అమ్మ ఆరాధ్య ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు మహేంద్ర. ఫైన్ మామయ్య చిన్నగా నవ్వుతూ బదిలిచ్చి తనని చూస్తున్న వైదేహి వైపు చూసి స్మైల్ ఇచ్చి చైర్లో కూర్చుంది ఆరు. కబుర్లతో టిఫిన్ ముగించారు. అభి మహేంద్ర వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా తన గదిలోకి వెళ్ళి మీనాక్షి వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ఉంది ఆరు. కాసేపటికి వసుధ అందించిన యాపిల్ జ్యూస్ తీసుకుని గదిలోకి వచ్చిన అభి ఫోన్లో తలదూర్చిన ఆరు ముందు గ్లాస్ పెట్టగా తలెత్తి అతని వైపు చూసింది. ఇందాకే కదా అభి టిఫిన్ చేశాను, మళ్ళీ జ్యూస్ తాగాలా? మొహం వేలాడేసుకుని చూస్తుంటే తాగాలి కదా, ఒక్కరోజుకే ఆ మొహం ఎలా అయిపోయిందో చూడు, బుద్ధిగా తాగేసేయ్ అని నోటి దగ్గర గ్లాస్ పెట్టడంతో సైలెంట్గా తాగేసింది ఆరు. ఎలా ఉంది జ్యూస్ అభి అడిగేసరికి బాగుంది అని ఆరు చెప్పబోతుంటే నేనే టేస్ట్ చూస్తాను అని ముందుకు వంగి ఆరు పెదాలపై కిస్ చేసి అతని లిప్స్ టేస్ట్ చూసుకుని బాగుంది అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఆరు బ్లష్ అవుతూ తల పక్కకు తిప్పుకుని తనలో తానే నవ్వుతుంటే గ్లాస్ టేబుల్పై పెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు అభి. ఆరు అతని ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. టాబ్లెట్స్ వేసుకున్నావా? ఆమె తలపై చెయ్యి వేసి అడిగాడు అభి. ఆ వేసుకున్నా అభి. సరే కాసేపు పడుకో అంటూ అభి ఆమె తల నిమురుతూ ఉంటే హాయిగా కళ్ళు మూసుకుని కాసేపట్లో నిద్రలోకి జారుకుంది ఆరు. తనని సరిగ్గా పడుకోబెట్టి ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్లో లీనమయ్యాడు అభి. అక్షయ్ ఫ్లాట్ దగ్గరికి వచ్చిన నిత్య మెల్లిగా డోర్ ఓపెన్ చేసేసరికి బెడ్పై బోర్లా పడుకుని ఫోన్ చూస్తూ కనిపించాడు అక్షయ్. పిల్లిలా అడుగులు వేస్తూ వెళ్ళి అతని వీపుపై కూర్చునేసరికి వెనక్కి తల తిప్పి చూశాడు అక్షయ్. రాక్షసి, 8 వరకే వస్తానని చెప్పి 11కి వస్తావా అన్నాడు. అతని వీపుపై బోర్లా పడుకుని పొట్ట చుట్టూ చేతులు బిగించి, రావాలనే మార్నింగ్ లేచి రెడీ అయ్యారా, కానీ డాడ్ వాళ్ళు మాట్లాడుతుంటే మధ్యలో రాలేకపోయా అంది. సరేలే, మార్నింగ్ షో టైం కూడా అయిపోయింది, ఏం చేద్దాం ఇప్పుడు అడిగాడు అక్షయ్. ఎక్కడికి వద్దు, ఈ రోజంతా ఫ్లాట్లోనే ఉందాం అంటూ అతని చెవి తమ్మని చిన్నగా బయట చేసింది నిత్య. అక్షయ్ నరాలు ఒక్కసారిగా జీవమన్నాయి. కళ్ళు గట్టిగా మూసి తెరిచి, ఓయ్ ఏం చేస్తున్నావే, మీద నుండి దిగుముందు అన్నాడు. ఏమైందిరా అంటూ నిత్య నవ్వుకొని అతని చెవి దగ్గర పెదాలు ఆనిస్తూ టీస్ చేస్తుంటే, రాక్షసి ఆపవే, లోపల ఏదేదో అయిపోతుంది, మంచిగా చెప్పినప్పుడు విను అన్నాడు. అక్షయ్ అలా అంటుంటే అతన్ని ఇంకా టీస్ చేయాలి అనిపించింది నిత్యకి. ఏదేదో అంటే ఏమవుతుంది? మళ్ళీ అతని చెవి తమ్మే బయట చేసేసరికి చెప్తే వినవు కదా నువ్వు అంటూ నిత్యను బెడ్పై పడేసి ఆమె రియాక్ట్ అయ్యేలోపే ఆమెకు రెండు వైపులా హ్యాండ్స్ బ్యాలెన్స్ చేస్తూ ఆమె మీదకి వంగాడు. అక్షయ్ అంత దగ్గరగా వచ్చేసరికి నిత్య గుటకలు మింగుతూ చూస్తుంది.
పెళ్ళయ్యేదాకా లైన్ క్రాస్ చేయొద్దు అని నేను చాలా కంట్రోల్లో ఉంటుంటే నన్నే టెంప్ట్ చేస్తావా? ఈరోజు అయిపోయావు నా చేతిలో, అస్సలు వదలను. ఆమె వైపు ఇంటెన్స్ గేజ్తో చూస్తూ అన్నాడు అక్షయ్. అతని చూపులకి తడబడి, ఏదో టీజ్ చేయడానికి చేశారా, దూరం జరుగు, ఏదోలా ఉంది అంది అతని గుండెల మీద చేతులు వేసి వెనక్కి నెట్టేస్తూ. వదలనుగా, ఇందాక నేను అంటుంటే విన్నావా, ఇప్పుడు నేనెందుకు వింటాను అంటూ ఆమె మొహానికి అతి దగ్గరగా అతని మొహం తీసుకురాగా తడబడి అతని విసురుగా నెట్టేసి బెడ్ దిగేసింది నిత్య. నిత్య నెట్టేయడంతో బెడ్పై వెల్లకిలా పడిపోయిన అక్షయ్ నవ్వుతూ ఆమె వైపు చూసి, ఏంటే భయపడ్డావా అని అడిగాడు. భయమా నాకా, అంత సీన్ లేదు అంది నిత్య మొహం తిప్పుకొని. మరి దూరంగా ఎందుకు పారిపోతున్నావు అంటూ బెడ్ దిగి ఆమె వైపుకి అడుగులు వేస్తుంటే బిడియంతో వెనక్కి అడుగులు వేస్తూ ఉన్న నిత్య వెనక డోర్ రావడంతో ఆగిపోయి బెదురుగా చూస్తూ ఉంది. సిగ్గుపడుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావే, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, మనసు మాట వినట్లేదు, ఒక్కసారి, ఒకే ఒక్కసారి అని అక్షయ్ తనకి దగ్గరగా వచ్చేసరికి ఏంటి ఒక్కసారి అంది లోగొంతుకతో. అదే ఒక్కసారి గీత దాటేద్దాం అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కోగా నిత్య బెదిరిపోయి చూస్తూ, అక్షయ్ ప్లీజ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, వదులు నన్ను అంది గింజుకుంటూ. ఆమె వైపు మత్తుగా చూస్తూ, నిన్ను చూస్తే పిచ్చెక్కుతుంది, ఏం చేయమంటావు మరి? అతని చెయ్యి ఆమె టీషర్ట్ లోపలి పొట్టను తడుముతూ ఉంది. అతని మత్తైన చూపులు, చిలిపి చేష్టలు ఆమె మదిలో అలజడి కలిగిస్తున్నా ట్రాన్స్లో నుండి బయటకొచ్చి వశం తప్పుతున్న ఆమె మదిని కంట్రోల్ చేసుకుని అక్షయ్ కిస్ చేయబోతుంటే పెదాలు లోపలికి బిగించి తల పక్కకి తిప్పుకుంది నిత్య. తనని అలా చూసి నవ్వు ఆపుకోలేకపోయాడు అక్షయ్. ఆమెను వదిలి గట్టిగా నవ్వుతూ ఉన్నాడు. గుర్రుగా అతని వైపు చూసింది నిత్య. ఎప్పుడూ లేనిది ముద్దు పెట్టబోతుంటే అంతగా టెన్షన్ పడుతూ ముడుచుకున్నావేంటే? నిజంగా నిన్నేదేదో చేసేస్తానని భయపడ్డావా? పైకి మాత్రం నాకేం భయమని బిల్డప్లు ఇస్తావు అని అక్షయ్ పొట్ట మీద చేయి వేసుకుని పగలబడి నవ్వుతూ ఉంటే అలాగే చూస్తూ ఉంది నిత్య. నవ్వు ఆపుకొని, ఎలా ఉంది my sweet revenge అని అక్షయ్ నవ్వుతూ కన్నుగీటగా, దొంగ సచ్చినోడా, కావాలనే నన్ను భయపెడతావా అని అతని గుండెలపై చేతులతో కొడుతూ ఉంది. ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కొని, నా మీద నమ్మకం లేకుండానే నా ఫ్లాట్కొచ్చావా? ఆమెను తేరిపారా చూస్తూ అడిగాడు అక్షయ్. బోలెడంత నమ్మకం ఉంది, కానీ నువ్వు ఫస్ట్ టైం వింతగా బిహేవ్ చేసేసరికి కొంచెం భయం వేసింది. కొంచెం కాదు, చాలా. పిచ్చి, ఏ టైంలో జరగాల్సిన ముచ్చట ఆ టైంలో జరిగితేనే బాగుంటుంది. మొదటి కలయిక పెళ్లి తర్వాత మొదటి రాత్రి జరిగితేనే ఎంతో మజాగా ఉంటుంది. ఒకవేళ నువ్వు రెడీగా ఉన్నా ఎలాంటి బలహీన క్షణంలో అయినా పెళ్ళయ్యే వరకు ముద్దులకు మించి నేను హద్దు దాటను అని అక్షయ్ ఆమె వైపు ఆర్తిగా చూస్తూ అంటుంటే అతన్ని ప్రేమగా చూస్తూ అతని పెదవులతో ఆమె పెదవులను జత చేసింది నిత్య. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా?
అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వైదేహిలో మార్పు వస్తుందా? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.